అర్ధరాత్రి భారీగా నగదు తరలింపు పట్టుకున్న పోలీసులు. సో మీరు చూసుకున్నట్లయితే భారీగా నగదు అయితే పట్టుకోవడం జరిగింది ఓట్లకు పంపిణీ చేసేందుకు. మెదక్ జిల్లాలో అర్ధరాత్రి భారీగా నగదును తరలించే ప్రయత్నాన్ని పోలీసులు అడ్డుకున్నారు. హైదరాబాద్ నుంచి మెదక్ జిల్లా చందాయిపేట రోడ్డు మార్గంలో వస్తున్న కారును పోలీసులు తనిఖీ చేశారు. అందులో ఎనభై ఎనిమిది లక్షలకు పైగా నగదు బయటపడింది. సో పోలీసులు అయితే ఈ విధంగా కలెక్ట్ చేయడం అయితే జరిగింది. ముసాయిపేట మండలం పరిధిలోకి చాందాయిపేట రోడ్ మార్గంలో వెళ్తున్న సమయంలో ధనలక్ష్మి రైస్ మిల్లు దగ్గర తూఫాన్ డిఎస్పి ఆధ్వర్యంలో వాహనాల తనిఖీలు చేపట్టడం జరిగిందని రామ రామాయంపేట రామాయంపేట సిఐ చేగుంట ఏఎస్ఐలు ఎస్ఐలు అయితే ఈ విధంగా తెలిపారు. ఈ సమయంలో అటుగా వస్తున్న కారును తనిఖీ చేశామని, కారులో భారీగా నగదు లభ్యమైందని తెలిపారు. ఎనభై ఎనిమిది లక్షల చిల్లర నగదు పట్టుబడినట్టు కూడా తెలిపారు. ఈ విధంగా ఎక్కడికక్కడ తెలంగాణలో మరికొన్ని గంటలే ఉన్నాయి కాబట్టి ఓటర్లకు సంబంధించి తరలించేందుకు ముఖ్యంగా ఇలా పట్టుబడుతూ ఉన్నారన్నమాట. సో అందులో భాగంగా బాగా పట్టుబడి నగదు నగదైతే పట్టుబడుతుంది తెలంగాణలోని. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.